హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఈరోజు నేను అత్యంత ప్రమాదకరమైన స్త్రీ నరదృష్టి, అదేవిధంగా నరఘోష, ఇవి గనక ఉన్నట్టయితే మనకు ఎటువంటి సమస్యలు వస్తాయి అంటే, ఒక స్త్రీ మన మీద కన్ను పారేసిన, లేదా పోయిన జన్మలో అంటే కొన్ని స్త్రీలు ఏదైతే మన మీద ఆశపడి ఆ ఆశ తీరకుండా ఒకవేళ స్వర్గస్థులైతే ఆ స్త్రీలు మనల్ని ఎంటాడే పద్ధతి ఎలా ఉంటుంది, ఒకవేళ వాళ్ళు ఎంటాడితే మనకు ఎలా జరుగుతుంది అనేసి నేను ఫస్ట్ వివరిస్తానండి. అది వివరించిన తర్వాత దాని ఏదైతే నివారణ పరిహార మార్గం ఎలా ఉంటుంది అనేసి ఈరోజు వీడియోలో చెప్తాను. వీడియోని చాలా చాలా ఇంపార్టెంట్గా చూడండి. మీరు ఎవరైతే ఆ స్త్రీ దగ్గర మీరు ఏదైతే సమస్య అనేది ఉంటుందో ఆ సమస్య ఎక్కువగా ఉంటుంది. మేము ఎన్ని మందులు వాడినా, ఏది చేసినా, ఏది అన్ని చక్కగా ఉన్నాయి కానీ మనకైతే ఈ సమస్య అనేది చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో ఈరోజు వీడియో చాలా చాలా ఇంపార్టెంట్గా ఉంటుందండి. మీరు ఏదైతే కొన్ని మీ సమస్యల గురించి ఏదైతే ఉందో దాని గురించి ఎంత ప్రయత్నం చేసినా అలాగే ఉంటుందంటే దేని గురించి అనేది చెప్తానండి. సో వీడియోని చివరిదాకా చూస్తే మీకు అర్థమవుతుంది, ఓకేనా? స్త్రీ నరఘోష నరదృష్టి మన మీద ఉన్నట్లయితే ఎటువంటి ప్రభావాలు మన బాడీ అనేది మనకు చూపిస్తుందని చెప్పిన తర్వాత పరిహార మార్గం అనేది కూడా చెప్తాను. సో మరి అది చెప్పమేముంది, ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఇటు సైడు ఇటు సైడు కొంచెం నల్ల రంగులో కానీ తెల్ల రంగులో కానీ సబ్స్క్రైబ్ అనేది కనపడుతుందండి. సో దాన్ని నొక్కండి. దాన్ని నొక్కగానే పక్కన ఒక బెల్ బటన్ అనేది వస్తుంది. దాన్ని ఆల్ అనే బెల్ బటన్ని మీరు నొక్కండి. అలా నొక్కితేనే ఇంకా ముందు మంచి మంచి వీడియోలు అయితే చేస్తాను కాబట్టి సో అటువంటి వీడియోలు మీరు మిస్ కాకుండా చూడాలి అనుకున్న వాళ్ళు సో అలా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి వీడియో మంచి మంచి వీడియోలు, అదేవిధంగా ఈ వీడియో కూడా మీరు చివరిదాకా చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే ఇంకొక 10 మంది మిత్రులు మీకు తెలుసుకోవాలనుకుంటే సో ఒక్క లైక్ ఇవ్వండి, కొంచెం సపోర్ట్ ఉంటుంది. ఓకే, వీడియోని చివరిదాకా చూడండి, ఎక్కడ మీరు మిస్ చేయకండి. ఓకే, స్కిప్ చేయకండి. ఫస్ట్ స్త్రీ నరదృష్టి అదేవిధంగా నరఘోష మన మీద ఉన్నట్లయితే, అంటే సిచ్యువేషన్ ప్రజెంట్గా ఉన్న స్త్రీలు, అదేవిధంగా మన మీద ఏదైతే నరదృష్టితోని కనుమరుగైన స్త్రీలు అలా అన్న ఆ విధంగా జరిగినట్లయితే మనకు ఎలా అనిపిస్తుందో నేను చెప్తాను చూడండి. ఒకవేళ స్త్రీ నరదృష్టి కంపల్సరిగా పురుషుడి మీద కంపల్సరిగా ఉన్నట్లయితే ఆ పురుషుడు అందంగా ఉండనివ్వండి, మంచి సంపాదనకారుడు కానివ్వండి, లేదా మంచి మాటకారి కానివ్వండి, లేదా మంచి తెలివితేటలు ఉన్నా కానివ్వండి, సో ఏదున్నా సరే స్త్రీ కన్ను కనుక పడినట్టయితే ఆ స్త్రీ వాళ్ళకి దక్కకుండా ఉన్నట్లయితే సో ఎటువంటి ప్రాబ్లం జరుగుతాయని చెప్తానండి. కలలో ఎక్కువగా స్త్రీలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు నిద్రపోయినప్పుడు కలల రూపంలో మీకు స్త్రీలు రావడం జరుగుతుంది. ఆ స్త్రీ ఎవరో కూడా మీకు తెలియదు, ముఖం అనేది కనిపించదు. అందమైన స్త్రీ అనేది మీ ఊహలో వస్తుంది. ఆ ఊహలో వచ్చిన తర్వాత మీరు ఏదేదో చేసినట్టు అయిపోయి ఆ తర్వాత మీరు డల్ అయిపోవడం. సో దీనికంటే ఎక్కువ చెప్పకూడదు ఇందులో అనమాట. అలా డల్ అయిపోయిన తర్వాత అంటే ఇలా మీకు ప్రతి వారానికి ఒకసారి, అదేవిధంగా 15 రోజులకు ఒకసారి ఇలా గనక స్త్రీలు మీ కలలో వచ్చి మిమ్మల్ని ఇబ్బందుల పాలు అయినట్టు చేసినట్టయితే, ఆ స్త్రీలని మీరు గనక ఏదేదో చేసి ఏదైతే అన్నీ అయిపోయినట్టు ఒకవేళ వచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా స్త్రీ నరదృష్టి అదేవిధంగా నరఘోష మీకు కంపల్సరీగా వెంటాడుతుందనేసి అర్థం చేసుకోవాలి. సో ఒకవేళ ఈ పద్ధతి గనక ఉన్నట్లయితే ఇలాగనే మీకు కంటిన్యూగా మీరు అనుకోకుండా అంటే ఏదో మనం కొంచెం మంచిగా ఉన్నాం అనేసి ఇలా అవుతుందనేసి కొంతమంది చెప్తున్నారు, ఇలా అని అనుకొని మీరు గనక పొరపాటు పడి అశ్రద్ధ చేసినట్లయితే ఇలాగే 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 ఉండి మీ శరీరం మొత్తం పిప్పైపోతుందన్నమాట. ఒకవేళ మీరు వివాహం చేసుకున్న తర్వాత కూడా మీకు ఫలితం అనేది ఉండదు. ఓకే, సో మరి అటువంటి స్త్రీ నరదృష్టి నరఘోష ఉన్నప్పుడు మనం ఎటువంటి పరిహార మార్గం చేసుకుంటే మనకు కొంచెం రిలీఫ్గా ఉంటుందని చెప్తానండి. మీకు బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను. ఇక్కడ దగ్గర పాటలో ఆ చెట్టు అనేది లేదు, కానీ మీకు ఎలా చేయాలనేసి బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి నేనైతే తొందర తొందరగా చెప్పేస్తాను అన్నమాట. సో దీన్ని మీరు కంటిన్యూగా ఫాలో కావండి. సో కంపల్సరీగా మీకు స్త్రీ నరదృష్టి అనేది నరఘోష అనేది మీకు తగ్గుతుందన్నమాట. So okay, back camera use చేస్తాను ఎలా చేయాలనేసి. ఆ చెట్టు ఇక్కడ లేదు, నేను చూశానన్నమాట. అంటే ఎక్కువగా ఆ చెట్టు అనేసి ఇగో ఇలాంటి తాటి చెట్టు పైన, అదేవిధంగా అలాంటి లేదా మన బయట ఊరు బయట కూడా మనకు ఏదైతే నేను ఇప్పుడు చెప్పబోయే చెట్టు అనేది ఉంటుందో అది మనకు దొరకడం అయితే జరుగుతుంది. సో ఒకవేళ ఈ ఏరియాలో ఎక్కడైనా ఉండొచ్చా అనేసి అనుకుంటే మాత్రం ఎక్కడ అనేసి ఆ చెట్టు అనేది మా ఏరియాలో లేదు. సో మీకైతే కంపల్సరీగా మీకు కొంచెం నేను బయట పోతే దొరుకుద్ది ఇప్పుడు కూడా, కానీ నేను బయట పోలేక సో మీకైతే ఉదాహరణకి ఒక చెట్టును చూపించి ఆ చెట్టు పేరు అనేసి చెప్తాను, ఆ చెట్టు ఏం చేయాలో కూడా చెప్తానండి. మర్రి చెట్టు స్త్రీ నరదృష్టికి అదేవిధంగా నరఘోషకి మర్రి చెట్టు ఏదైతే ఏర్లు ఉంటాయో అది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఒకవేళ మీకు తెలియకుండా ఏదైతే దయ్యాలు భూతాలు స్త్రీ దయ్యం మీకు తలిగినా కూడా తాకినా కూడా ఏదో ఒక ఆ ప్రదేశంలో వెళ్ళినప్పుడు ఏదో గాలి ధూళి మీకు ఒకవేళ పట్టినట్టయితే స్త్రీలు ఎక్కువగా మగవాళ్ళని పట్టడం జరుగుతుంది, స్త్రీలకి మగవారు పట్టడం జరుగుతుంది. అలా మీకు కనుక ఏ తెలియని వాటికైనా ఏదైతే ఈ మర్రి చెట్టు ఏదైతే ఏరు అనేది ఉంటుందో అది గనక మీ దగ్గర ఉంటే మీకు ఎటువంటి స్త్రీ నరదృష్టి నరఘోష అనేది అస్సలు రావండి. సో ఈ ఏదైతే ఈ మర్రి చెట్టు వేరు మనం ఏ రోజు కట్టుకోవాలి, ఎలా కట్టుకోవాలి అనేసి ఇప్పుడు నేను వివరిస్తాను. సో ఈ దగ్గర పాటలు ఎక్కడ లేదండి, చూడండి మర్రి చెట్టు అనేది ఎక్కడా లేదు. సో తాడి చెట్ల మీద కూడా నేను ఎతికానండి, చూడండి మీ ఎక్కడా లేదు కాబట్టి. సో మర్రి చెట్టు మీకు అందరికీ తెలిసే కాబట్టి సో దానికి వేరు అనేసి ఏ వేరైనా సరేనండి. సో మామూలుగా ఒక వేరు తీసుకొచ్చి ఒక <clears throat> ఈ సైజులో మీకు చూపిస్తాను. మామూలుగా ఇక్కడ కర్రపల్లి ఉంది. సో ఈ రకంగా <clears throat> సో ఈ సైజుకు ఒక మర్రి చెట్టు వేరు అనేసి తీసుకురండి. సో తీసుకొచ్చిన తర్వాత ఆ మర్రి చెట్టుని మీరు పసుపు కుంకుమలతో కొంచెం దాన్ని మీరు కొంచెం శుభ్రంగా కడుక్కొని పసుపు కుంకుమలు మెత్తగా వాటిని పూసేయండి. ఓకే, మర్రి చెట్టు వేరుని మెత్తగా పూసేసిన తర్వాత ఏదైతే మర్రి చెట్టు వేరుని మీరు తీసుకొచ్చిన తర్వాత మీ ఏదైతే ఎడమకాలు చెప్పు అండి, పాతది ఎడమకాలు చెప్పు అనేసి మీరు కంపల్సరీగా యూజ్ చేయాలి. ఎందుకంటే మనకు పురుషులకి ఏ నరదిష్టి కానీ లేదా ఈ స్త్రీ నరఘోష కానీ ఏదైనా వచ్చినట్లయితే సో మనకు ఈ కాలు మీదనే రావడం జరుగుతుంది. సో ఈ కాలు పాత చెప్పుని మీరు సో ఏదైతే రౌండ్గా కానివ్వండి లేదా ఒక స్త్రీ ఆకారంలో కానివ్వండి కట్ చేయాలండి. మీకు అచ్చంగా మీకు రాకపోయినా సో మధ్య నుంచి కట్ చేసుకొని సో ఏదో ఒక చిన్న బొమ్మ లెక్క మీరు కట్ చేసుకొని ఏదైతే తీసుకొచ్చిన ఏదైతే మన మర్రి చెట్టు ఏదైతే ఉందో అది వేరన్నమాట. సో ఆ వేరుని బాగా కట్టేసుకొని నల్ల దారంతో సో ఆ వేరుని బాగా చుట్టేయాలన్నమాట. సో మీకు చూపిస్తాను మామూలుగా. ఇది మన చెప్పు అనుకోండి, ఇది ఈ ఏరు అనుకోండి. సో మన ఏదైతే ఎడమ చేయి ఎడమ కాలు చెప్పు అనేది ఉంటుందో దాన్ని మీరు స్త్రీ ఆకారంలో బొమ్మ లెక్క కట్ చేసుకొని సో ఆ బొమ్మని మీరు ఏదైతే ఈ మన మర్రి చెట్టు వేరు అనేసి ఉంటుందో ఆ వేరుని మీరు నల్ల దారంతో బాగా చుట్టేయాలండి. మీకు బాగా ఏదైతే ఒక మనిషి తప్పు చేసిన తర్వాత మనిషిని కట్టేయడానికి ఒక చెట్టుతో ఎలా అయితే కడతారో తాడిని వాటిని బిర్రుగా కట్టేయాలన్నమాట. సో ఈ పరికారం ఎప్పుడు చేయాలి మీరు అంటే ఈ పరిష్కార మార్గం అనేసి ఎప్పుడు చేసుకోవాలంటే అమావాస్య రోజైనా పర్వాలేదు, లేదా ఆదివారం పూట అయినా పర్వాలేదు, లేదా పౌర్ణమి పున్నమి రోజైనా మీకు పర్వాలేదండి. సో ఈ 3 రోజుల్లో మీరు ఎప్పుడు చేసుకున్నా ఈ పరిహారం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో అలా మీరు ఆ బొమ్మ లెక్క కట్ చేసుకున్న వాటిని మీరు నల్లదారంతో చుట్టేసి సో మీ ఏదైతే మొలతాడు ఉంటుందో ఆ మొలతాడుకి మీరు కంపల్సరిగా 11 రోజులు మాత్రం మీ మొలతాడికే ఉండనీయాలి. ఓకే, అలా ఉండనిచ్చిన తర్వాత 11 ఒక రోజు తెల్లారి మీరు ఏ రోజైనా కానివ్వండి తెల్లారి 3 బాటలు కలుస్తాయి చూసారా. ఆ 3 బాటలు కలిసే కాడైనా సాయంత్రం పూట చేయండి. 3 బాటలు ఎక్కడైతే 4 బాటలు కలుస్తాయి చూసారా, సో అక్కడైనా పర్వాలేదు. లేదా మనకి ఎక్కడనే శ్మశానం అనేసి మీకు శ్మశాన వాటికలోనైనా మీరు ఏదైతే తీసుకొచ్చి మీ ఏదైతే మీ మొలతాడుకు కట్టిన ఏదైతే ఆ స్త్రీ నరదృష్టి నరఘోష ఏదైతే పరికారం ఉందో సో వాటిని మీరు తీసుకొచ్చి అక్కడ పడేసి సో వెనక తిరగకుండా వెళ్ళేసి మీరు స్నానం చేసుకోవచ్చు. ఓకే, స్త్రీ నరదిష్టి కానివ్వండి, స్త్రీ నరఘోష కానివ్వండి, లేదా ఆత్మరూపంలో ఉన్న స్త్రీలు కానివ్వండి, నేను ముందు చెప్పినట్టు ఏదైతే కలలో ఏదైతే స్త్రీలు వచ్చి మిమ్మల్ని పరేషాన్ పరేషాన్ ఏ స్త్రీలు అయితే చేస్తున్నారో సో అటువంటి పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా జరుగుద్ది. సో మీకైతే హ్యాపీగా అయితే ఉండడం జరుగుతుంది. సో ఇదండి స్త్రీ నరఘోష నరదృష్టి ఉండడం వల్ల ఎటువంటి సమస్యలు, అదేవిధంగా నివారణ ఎలా, అత్యంత ప్రమాదకరమైందండి. సో మనిషి పిప్పిలా మారడం ఖాయం. ఓకే, సో ఇలా అయితే జరగడం ఎవరికైనా ఉన్నట్లయితే ఈ ప్రయత్నం చేయండి. సో చాలా చక్కగా అయితే ఉండడం జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తుండండి. బాయ్.